తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
తాత నీ పేరేందే?
నా పేరు ఇటుకు ముత్యాలయ్యా.
ఏంది మొన్న కేసీఆర్ వచ్చిండు.
కేసీఆర్ వచ్చిండు కానీ ఈరాల ముంచి అది చేసి ఏదో ఈయానికి లంచం పెట్టి అన్నీ చేసి అన్నీ చేసిండు, శరీరాన్ని చేసిండు.
ఆ, ఆ, ఆ,
కానీ లంచానికి మంచం వేసే మంత్రులు ఇవాళ రేపు ఏముంది, 10 రూపాయలు ఇస్తే మరి ఇంత మందు పోపిస్తే మూతి మీద పోపియాని కదమా, వేస్తా నీకే వేస్తా అమ్మ అన్నాడు కదా.
ఆ, ఆ,
అక్కడ ఇది చేస్తుంటేనే ఇక్కడ ఇది వస్తున్నాడు, ఆడు చేసేది చేసిండు.
ఆ,
ఇక లాటికి వస్తా నౌకాలు ఇస్తాడు, ఇండ్లు ఇస్తాడు, భూములు ఇస్తున్నారు.
ఆ,
అది ఏది ఏది ఏదైనా ముఖ్యం ఉందా? ఏడకి పలానా కాడ చేసిన పేరు ఉందా?
ఆ, ఆ.
అది ఒకటి పేరు చెప్పు నాకు.
మొన్న 15 రోజులలో పనులు అయిపోతాయి, రోడ్లు వేస్తా అన్నాడు.
మీరు కొన్ని చిన్న చిన్న కోరికలు కోరుతున్నారు. 100 పడకల ఆసుపత్రి అని, చండూరు రెవెన్యూ డివిజన్ అని, అవి చాలా చిన్న పనులు. ప్రభాకర్ రెడ్డిని గెలిపేయండి, 15 రోజుల లోపల మీ కోరిక నెరవేరుస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
15 రోజులు కాదు, తంగపేట రోడ్డు ఎన్ని రోజులు ఆగింది?
ఆ,
ఆడ వస్తుడు అంటేనేమో ఆయన నీకు రోడ్ అవుతుంది. అయితే అన్ని సంవత్సరం కొలిగి ఉండేదేమో రోడ్డు కాదు.
ఆయన ఆయన వస్తుండనే చేసిర్రు.
ఆయన వస్తుడు, ఆయన ఇక నాకు ఈడా ఇదే అని ఆయన వస్తు, నువ్వు వస్తేప్పుడేమో సాపు ఉంటుంది, నువ్వు లేనప్పుడేమో సాపు కూడా ఉండదు.
ఉండదు.
బొందల్లో బోకిలో మేము పడిసావాలి, అంతేనా?
ఆ,
మరి ఇక నువ్వు చేసిందే ఉద్దారకం.
అదేలే.
ఏడా
మీది ఎవరే?
పొలబోకులు ఉంటే మొత్తం అమ్మక తినుడు. నువ్వు దేనికి నువ్వు ఏం ఓనికే సహాయం చేసినావు?
అదేలే. మీది ఎవరు అసలు?
అసలు మాది మా తగడిపల్లి, ఈ ఊరు కాదు.
ఆ,
ఇటుక ముత్యాలు.
ఆ,
ఇగో మేము చేసే పనులు అయ్యా, కనకన గొర్రెలు కడతాయ్యా నేను.
ఆ. గొర్రెలు కడతావు.
సచివులు బచ్చులు గొర్రెలు కడతా నేను.
ఆ. మరి దళితులకి అంతో ఇంతో వస్తున్నాయి అని అన్నాడు, ఏదో 3 లక్షలు ఇస్తే ఇల్లు కడతారు అని అన్నారు.
నేను
అదంతా
ఏ ఓడా ఇచ్చే
ఆ?
చూపి, ఓడా ఇచ్చే చూపి.
ఆ. ఇయ్యలేదా?
3 లక్షలు ఓనికి ఇచ్చే ఓడిచ్చిండు నాకు చూపి.
ఆ.
మాసం గరీబ్ పోకోనికి మరి 3 లక్షలు కాదు, 1,00,000 రూపాయలు ఏమను.
ఆ. ఓకే ఓకే. మరి మొన్న 15 రోజులల్లో అన్ని హామీలు అన్ని చేస్తా, రోడ్లు వేస్తా.
అన్నీ చేస్తా. ఏమన్నీ బయట ఎవరు మస్తుగా అంటారు, నేను కూడా అంటానే, ఏయ్ నీకేం కావాలరా, ఏ మాపడికి నీకు అన్ని కోడి చికెన్ చేపిస్తా, అన్నీ చేపిస్తా అని అంట.
ఆ. మరి రానా?
నేను
మరి రానా?
ఏరా
ఆడికి వచ్చేసరికి ఏముండదు అంటావు.
ఆడొస్తే ఉంది ఈత కాదు మీకు అంటే అలా. సరే మాట్లాడదా అయ్యా.
అయితే ఏమంటావు పరిస్థితి ఏందంటావు మరి?
ఏం పరిస్థితి ఏముంది అయ్యా మాకు?
ఆ, ఆ,
నువ్వు అన్నీ చేసి చేసి అన్నీ ఓ నేను అది చేస్తా ఇది చేస్తా ఏతులు అన్నీ మస్తుగా అంటావు.
ఆ, ఆ, ఆ,
ఇక చూడు నా చేసిన పంట అది ఏముంది చెప్పు.
ఆ,
అది ఇక చేసే పని వాడు కొంటలే, కొన్నా కూడా సగం ధర, సగం ధర.
పంట ఎవరు కొనట్లేదా? ఎవరు? సగం ధర.
అయితే అవతల నువ్వు 20 రూపాయలు అనుకుంటే నాకు 5 రూపాయలు ఇస్తావు. ఈ పొందా 24 నెలలు నేను కష్టపడ్డా, 6 నెలలు కష్టపడ్డా, నాకేముంది ఆడ దిగబడిపోయి మొత్తం ఇది అయిపోయింది. మరి దానికి ఏంది నా దానికి ఏముంది చెప్పు.
ఆహా.
ఇదంతా ఇది చేసి నేను ఇంత ఈ పొరుగుకి వచ్చి నేను కష్టపడ్డా. ఈడ. ఈ కష్టపడి 3 ఎకరాలు చేసుకుంటే 3 తీరు అయిపోయింది. ఇప్పుడు నాకేం సేపు అమ్ముకుంటే నాకు ఆడ 5 రూపాయలు వస్తలేవు.
అయ్యో, మరి ఏమనంటే సెంట్రల్ గవర్నమెంట్ కొనట్లేదు అంటుండగా.
చట్టగా కొడపోతుంది యాత్రగా ఎందుకు పెట్టామన్నవి, ఏం దేని పెట్టామన్నా చెప్పు నాకు.
కేసీఆర్ పెట్టమన్నా పెట్టినావా?
అవు మరి అంటేనే నేను పెట్టినా, లేకపోతే పెట్టుకొని అన్నావు. పెట్టుకున్నాక ఇవాళ నాకు ఏంది నా బాధ ఏముంది? ఇవాళ ఎంత పెట్టుబడి అయింది? 1,00,000 రూపాయలు అయింది. 3 ఎకరాలు పెట్టుకున్నా, 3 ఎకరాలు 1,00,000 రూపాయలు అయినాయ్యా.
ఎకరానికి 5,000 ఇస్తుండటగా.
ఏది
ఎకరానికి 5,000 రైతు బంధు.
ఏడికి ఆ లెక్క?
ఏ ఏ చూపి
ఒక బస్తాకు 1800, ఒక బస్తాకు 1800 ఆడే సబ్సిడీ ఇస్తాడు. ఏది ఇచ్చిండా?
ఒక్క బస్తా 1800.
ఇప్పుడు సబ్సిడీ ఏమి ఇచ్చిండు ఆయన?
సబ్సిడీ ఇవ్వలేదా?
దేనికి ఇచ్చిండు?
ఏడిచ్చిండు ఆయన? సబ్సిడీ దేనికి ఇచ్చిండు చెప్పు?
సబ్సిడీ ఇస్తున్నారా అన్నాడుగా.
ఏడిచ్చిండు అన్న?
ఏడిచ్చిండు?
సబ్సిడీ ఉందా అసలు?
ఓకే.
ఏం లేదు. ఇప్పుడు చూడు, దిగబడితే ఎంత బాధ అవుతుంది. మిషన్ వాళ్ళు పాపం వాళ్ళ బాధ డీజిల్కి దానికే సరిపోతుంది వాళ్ళకు. ఇంకో రాత్రి ఇక్కడ మిషన్ దిగబడ్డది, దాని తలుగు దానికి 1800 పెట్టుకుంటే ఒకటే రోజు మిషన్ అయినా కూడా అది తలగంగానే ఏముంది పరిస్థితి?
దానికి వచ్చేది రెండు ఏంది వచ్చేది 1500, 1800 పెట్టుకున్నారు.
రైతును రైతు రైతు అంటే ఏడికెళ్ళి తెస్తాడన్న రైతు.
అదేలే
ఆడికెళ్ళి 5,000 ఇస్తుంటివి, ఈడికెళ్ళి బాయ్.
ఆ పెట్టుబడి
నిన్న మన ఎలక్షన్ల డబ్బులన్నీ మీకు 40,000 30,000 ఇస్తారంటే గత 30,000 ఆడిచ్చింది లేదు.
ఈ అమ్మ 5,000
మా డబ్బులు మాకే ఇచ్చింది.
అదేలే, మీ డబ్బులు మీకే ఇచ్చారు.
5,000 కట్టే వాడా
ఆడేమన్నా ఇంట్లోకి వెళ్ళి తెచ్చిచ్చిండా మాకేమన్నా గవర్నమెంట్ తరపునంగా? ఇప్పుడు సపోజ్ బీదోడన్నా కౌలు చేస్తున్నా, రూపాయి లేదన్నా గతి. ఈరోజు 1,00,000 రూపాయలు పెట్టినప్పుడు కనీసం దాన్ని మలుపుకుందామన్న ఆలోచన కూడా లేదు. దానికి పరిస్థితి ఏంది, ఏం చేయాలి? ఇప్పుడు ఆడన్న సమాధానం చెప్పాలిగా వచ్చి. మరి ఇంత వాన పడుతుంది, వర్షం పడుతుండే, దాని పరిస్థితి ఏంది, ఏమాగమవుతున్నారు వాళ్ళని చూడాలి కదా. వాడు గవర్నమెంట్ చేసే పద్ధతిలో చేస్తున్నారు వాళ్ళు. చేసినప్పుడు మరి ఇట్లా దిగబడుతుంది.
ఏం చేస్తుంది గవర్నమెంట్? ఏం పరిస్థితి ఏం చేస్తున్నారు?
ఏది చేసినా నా అంత
ఏ మొన్న వచ్చిండు చూసిపోయారుగా, ఇంకా మళ్ళీ రాలేదా?
మళ్ళీ ఒక్క అడిగిన ఇట్లా అడ్రస్ లేరన్న.
మీ ఎమ్మెల్యే
మా ఎమ్మెల్యే ఎవరంటే ఈయన పేరు
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి
కూసుకుంటాడు, ఆయన దరిద్రం ఉండవాడు కాడు. ఆడు ఏడు మళ్ళీ ఇంకెందుకు వస్తాడు?
ఏం రాలేదా ఎలక్షన్?
గెలిచిండాడు అక్కడనే ఇక మన సంబంధం అంతే. మనకి ఏం ప్రాబ్లం, ఏం బాధ ఉంది దానికి? ఏమంటే కోట్లు నిన్నమా నాలుగు తిరగనీకి ఇట్లకెళ్ళి పెట్టిర్రు ఇక మంచిగా రోడ్ వేసుకుర్రు, సింపుల్గా జరిగిపోయింది. సరే వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకి ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు, కానీ జనాన్ని రైతులని ఏది చేసేది అది చేయాలన్నా. రైతులకు క్షేమంగా ఉంటే నువ్వు దేశం మొత్తం పచ్చగా ఉంటుంది.
అదే ఏదో రైతు బంధు ఇస్తున్నా అన్నది 1,00,000 రూపాయలు ఏదో మాఫియా అని కూడా అన్నారుగా.
ఏమంటావు? ఏది లేదన్నా మాపి ఎవ్వరు చేయరు.
వచ్చిందా అన్న ఇప్పుడైతే? అట్లా కాదు పెద్ద మనిషి ఆగు. వచ్చిందా? వచ్చిందా రైతు బంధు?
వచ్చిందా అంటే మీరే చెప్పాలన్నా, వచ్చింది రాంది.
ఏది ఇంతవరకు రైతు బంధు రాలే, ఏది రాలేదు. రుణమాఫీ చేస్తున్నాడు. ఆ రుణమాఫీ అనే రైతు బంధు 5 లక్షలు ఏదో వస్తుంది కదా స్కీమ్, 10 లక్షలేమో అది ఇస్తుండు.
అవును.
ఫైనాన్స్ పరంగా మనకే ఇబ్బంది పడుతుంది. ఆడు ఏమన్నా ఇవ్వకపోతే ఎమ్మటే గుంజుకపోతుండు, అందులో వేసుకుంటుండు. ఆయన ఇంకా ఇచ్చే లాభం అవి ఏమన్నా ఫ్రీగా ఇచ్చిండా మనకేమన్నా?
అదేలే.
ఏం ఇవ్వలేగా. సూద్రా ఎంత ఖరాబ్ అయింది, ఏం కథ, కౌలు పట్టిన రైతు ఏం కావాలి, వాడు భూమోడు ఏం కావాలి, పరిస్థితి దిగబడితే రాత్రేగో
భూమానికి ఇక్కడ వస్తుంది, అక్కడ రెండు దిక్కులు వస్తుంది.
రెండు దిక్కునే కాక
భూమానికి రెండు దిక్కులు వస్తుందా?
ఆహా.
ఇప్పుడు రైతు బంధు ఆయనకే వస్తుంది, భూమానికి రైతు బంధు వస్తుంది, ఇక్కడ కౌలు వస్తుంది.
భూమి అయినా కూడా ఏడికెళ్ళి తెస్తాడన్న.
ఇప్పుడు భూమిని ఏం చెడిపోతాడు, ఇప్పుడు చేసేవాడు చెడిపోతుండు, చేసేవాడు చెడిపోతుండు.
చేసినోడు చెడిపోతుండు.
ఇవాళ నేను ఆ పొరుగులు వచ్చి నేను చేసుకున్నా, 3 ఎకరాలు చేసుకున్నా. 3 ఎకరాలు చేసుకుంటే నాకు 3 తీరు అయిపోయింది. ఇక టైంకి నీళ్ళు దొరకలే, టైంకి ఆడికి పడుకున్నా అంటే ఇది అయిపోలే.
అదేంది ఆ ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్ అని నీళ్ళు ఇస్తుండగా.
ఏది ఇంకా రానేలేగా తెలంగాణ ఇంతవరకు, ఇడవనేలే కాడు, ఇడవనేలే నీళ్ళు ఏడికెళ్ళి వచ్చిండు?
ఏడేది ఏ నీళ్ళు ఏడిచ్చాడు?
నాగార్జున సాగర్ హీరో లేదా?
ఏది నాగార్జున సాగర్ ఇక్కడ లేదు, అక్కడికి వెళ్ళి వస్తుంది అది.
అవును.
కాలువ ఇక్కడ తయారు కాలే.
ఇక్కడ
ఇచ్చిండు మాకు చెప్పు, ఈ గుట్టలకి వెళ్ళి తీస్తున్నా అది తీస్తున్నా అని చెప్పి ఈ మర్రిగూడెం కాడ పోయి అది ఇచ్చి ఏమిచ్చిండు?
ఇది అనుకమే కానీ చేసుకోలేదు, చేసుకోలేదు,
చేసింది అయితే లేదయ్యా, చేసుకోమైతే లేదు, ఏం లేదు.
చేసింది అయితే ఏం లేదు.
చేసింది ఏం లేదు. నువ్వు నీ మాట నేను మాట్లాడతా, కానీ చేసింది మాత్రం ఏం లేదు. నీ మాట మాట్లాడతా, ఏ నాతో మునగాలేడు, ఏ తెలంగాణ నేను మొత్తం ఎట్లా చేయాలంటే అమెరికా చేసిన అన్నాడు. ఏదో నువ్వు చేసిన మాకు చూపి, అది చూపించి మాట్లాడు. కానీ వచ్చి అనవసరం మాట్లాడితే కూడా అది వేస్ట్ మాటలు. ఇవాళ రైతు గింత పొరుగు వచ్చి 3 ఎకరాలు పట్టుకొని చేసుకుంటే ఇవాళ నాకు ఎంత 1,50,000 వేసా. ఇక నాకు వెళ్తే
సహకారం చేయాలి కదా నాయన.
దానికైనా సాయం చేయాలన్నా? ఇప్పుడు మాకు ఏమన్నా ఉన్నదా? ఇప్పుడు కౌలు చేసేవానికి మాకు ఏమున్నది?
నువ్వు కౌలు చేస్తున్నావు ఇది?
నేను కౌలు చేస్తున్నా, 3 ఎకరాలు బయట పోయి చేసిన 1,20,000 పెట్టా. అందులో వచ్చేది ఇప్పుడు 70,000 వస్తుంది.
ఇది అందరు కూడా సహకారం చేసేటట్టు చేయాలన్నా, ఎవ్వరే కానీ ఎట్టి పరిస్థితులు ఉన్నా కానీ మనం సహకారం ఒక కౌలు చేసిన కూడా ఒక ఉపాయం చేయాలి. కేసీఆర్ కూడా ఆయనది ఏం లేదన్నా, మొత్తం ఆ కూసుకున్నోనికి ఇచ్చిన పెత్తనం ఆ
అది మాట్లాడే వరకే కానీ నువ్వు చేసే పనులు అయితే ఒక కరెక్ట్ ఒక్కటే పని పని చేస్తున్నా చెప్పు.
మాటల వరకే. ఆడు ఏం చేయలేదు. ఆయన
నువ్వు ఏ పని కరెక్ట్ చేస్తున్నావు చూపు. నీకు చేసినా ఏ సూర్య అన్నట్టుగా చూపి, బాజార్లో పెట్టి చూపి.
ఆడు ఈడంగా పోత పోతే ఏం చేసుకుంటూ రోడ్ వేసుకుంటు మంచిగా. ఎవడు కేసీఆర్ ఆడ అంటున్నా ఆయనకి భయపడే అవసరం లేదన్నా.
అది ఎంత పోతే ఆయనకి బరువు తలగొద్దు. ఆయన బరువు తలగకుండా ఆయన రోడ్ వేసుకున్నాడు ఆయన వరకు.
ఆయన వరకు.
కానీ ఇప్పుడు ఇవాళ చేయమని అది చేసిన ఎన్ని రోజులు ఇప్పుడు నెల అవుతుంది. చూడిపో రోడ్ ఎట్లుందో గుంటలు. మళ్ళీ ఎప్పుడెలా అయింది?
మళ్ళీ ఎప్పటిలాగానే అయింది.
ఎప్పటిలాగానే అయిపోయింది. నువ్వు చేసి ఏం లాభం? దేనికి నువ్వు చేసింది?
అంటే ఆయన రావడం కోసం చేసిండు అయితే.
అది వస్తానికి చేసుకున్నాడు.
ఎత్తేస్తే పలిపోతారు.
అంతవరకే చేసుకున్నాడు. కానీ మాకేం సహకారం చేసాము? మా ఊరోనికి ఏం చేసాము? ఏ ఊరికో ఓనికి ఏం చేసాము? ఏ గర్వానికి ఓన్ చేసాము? ఉన్నోనికి చేస్తున్నాం.
మరి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిని మీరేగా గెలిపించింది.
అదే చేస్తాడని అది చేసి
అలా ఎమ్మెల్యేలు ఎంపీలు అందరు ఇక్కడ ఎవడ తొక్కుతా ఆగే ఎవడన్నా దొక్కుతాడేమో అని చెప్పేసి బయటికి వెళ్ళి పిలిపించుకొని కరెక్ట్ నిలబడితే నువ్వు ఏడ గెలుస్తావు?
అది అదే
నేను గెలుచువా? ఎవరికి డబ్బులు లంచాలు వేసి గెలుస్తువి, నీకెందుకు, నువ్వు ఎందుకు వస్తావు? రానే రాపోదు అసలు. అంతే, అది ఇక రాజకీయం అన్నది.
లంచాలు మంచం వేసి గెలిచింది అంత ఇది కాదు. లంచం మంచం వేస్తే మాత్రం అది ఎన్నడూ పోయి కానీ కానీ నువ్వు గెలిచినాగా సరే,
గెలిచినోడి నువ్వు చేయి.
అదేలే, మరి ఇటు రాలేదు కదా.
నీ మాట మీదకి వెళ్ళి చేసినావు, పని చేసి చూపెట్టు, పని చేసి చూపించి మాట్లాడు.
ఓకే,
కానీ ఈశ్వరి అబద్ధాలు పెట్టి బయట మాటలు మాట్లాడి మాత్రం ఇది కాదు.
ఇక్కడనే కాదు, మునుగోడు అవతల పోయి మాట్లాడరు అన్న కొరటికల్ ఊరి అక్కడ చూడుర్రి పరిస్థితి. కనీసం సీసీ రోడ్లు లేని కూడా బలవంతంగా ఉంది అది ఊరు. దొరలకు భయపడి ఇన్ని రోజులు ఆ ఊర్లో సీసీ రోడ్డు ఎన్నిక కేసీఆర్ ప్రభుత్వమే అది. కొరటికల్ కూడా ఇన్ని రోజులు భయపడి ఏం చేస్తలేరు అన్నాడా. ముఖ్యమైన పాయింట్ అది. ఆ ఊరికి ఒకసారి పోయిరాండి కొరటికల్కు. ఏ రోడ్లు బాగున్నాయి? రేగట్టి రోడ్డు, నిడిసమెట్ల రోడ్డు, ఏ రోడ్లు బాగున్నాయి చూడిపోరన్న మీరు. ఒక లైన్ గూడపూర్కి వెళ్ళి ఇప్పటిదాకా కూడా రోడ్డు పరిస్థితి బాగాలేదు ఆడ. అట్లా ఉందన్న పరిస్థితి. ఏదైతే ఏంది, అంతా మన తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినప్పుడు, కేసీఆర్ చేసినప్పుడు, మంచి పనులు చేసినప్పుడు అందరికీ చేయి సాయం. 10,000 దళిత బంధు అని ఇస్తుంటివి, ఎవరికి ఇస్తున్నావు నువ్వు? మళ్ళీ ఆడంగి ఇస్తుండు, ఈడికెళ్ళి మళ్ళీ ఫైనాన్స్ కట్టాలి ఎమ్మటే, లేకపోతే తీసుకొచ్చి ఇంట్లో పెడుతుండు.
దానికి నువ్వు ఏం దేనికి పెట్టాడు చెప్పు. నువ్వు ఇలాగ ఇస్తున్నావు, రైతు బంధకం అది అన్నీ చేస్తుంటివి.
దళిత బంధు కూడా ఏం సుఖం లేదన్న అది. ఆడు ఇస్తా ఇస్తా అని పెత్తానని దిగిండు, ఇచ్చిండు ఇచ్చిండు కానీ అందరికి వర్తిస్తుంది అన్నది. ఏమని అనుకోరి, తీసుకుంటుండు పెడుతుండు, మళ్ళీ మనకే దొబ్బుతున్నాడు. ఏం చేసినా ఏం చెప్పినా మన భయం మనకే ఉంటుంది. ఆయన చేసే పద్ధతిలో ఆయన చేయాలన్నా, మేము చేసే పద్ధతిలో మేము చేస్తున్నాము, అంతేగాని అన్న అందరికి మోసమే అన్న. ఇది ఏం పద్ధతి బాగాలేదు.
అయ్యా కేసీఆర్ అన్న మూర్తి అన్ని అబద్ధాలు అన్ని బయట వ్యవహారాలు ఎక్కువ ఉన్నాయి.
నమ్మొద్దని చెప్పేసి కాదు.
ఇక ఎప్పుడే కానీ ఈశ్వరుని మాటలు అబద్ధ మాటలు చెప్పి మనం మోసగించి మననే చేస్తున్నాడు. ఇక ఈశ్వరుని మాటలు నమ్మి మళ్ళీ సరి మాత్రం ఆయనకి మాత్రం ఇది చేయవద్దు. నేను చెప్పే పద మీ అందరు దయచేసి నేను అందరూ చెప్తున్నా, ఒకటే మాట నేను చెప్తున్నా. ఇక మళ్ళీ మళ్ళీ చెప్పాలని చెప్పలేను, కానీ మీ అందరు దయచేసి చెప్తున్నా. కానీ కేసీఆర్ మాత్రం ఇప్పటి నుంచి మాత్రం విడదీయాలి, అంతే ముచ్చట, ఒకటే మాట.
చూశారు కదా మునుగోడు ప్రజలు ఆవేదన ఎంత ఉందో, రైతులతో సహా ప్రతి ఒక్కరిని మోసం చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ మాటల్లోనే తెలుసుకున్నాము. ఇంకెప్పుడు కేసీఆర్ని నమ్మొద్దు, ఓటేయొద్దు అని చెప్పేసి దండం పెట్టి మరీ చెప్తున్నారు. అండ్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.